Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను తెంచెదను. చూడండి ప్రియులారా, ఆయన నా దేవుడు, ఆయన నా దేవుడు, నేను ఆయనను వర్ణించెదను, నేను ఆయనను ఘనపరచెదను, నేను ఆయనను స్తుతించెదను. చూడండి ప్రియులారా, నా దేవుడు, ఆయన నా దేవుడు అనే మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఈ అవకాశం వేరే వాళ్ళకి ఇవ్వకుండా అది నేనే పొందుకుంటున్నా. ఆ మాట పలికిన ప్రతి ఒక్కరికి అది సొంతం. ఆ మాట పలికిన ప్రతి ఒక్కరికి సొంతం అది. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు అనేటువంటి మాట ఎప్పుడు మనం పలుకుతున్నాం? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. నా దేవుడని నువ్వు ఎప్పుడు పలకగలుగుతున్నావు? ఇక్కడ నా దేవుడు, నా బలము, నా గానము, నా రక్షణ శృంగమని వాళ్ళు దేవుని గణపరుస్తున్నారు, దేవుని ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి వర్ణిస్తున్నారు, దేవుని పొగుడుతున్నారు. ఎప్పుడంటే దేవుడు వారి జీవితములో ఘనకార్యములు చేశాడు. కని విని ఎరగని రీతిగా భూప్రపంచ చరిత్రలోనే లేనటువంటి ఘనమైన కార్యాలు వారు రుచి చూచారు. అటువంటి రుచి చూచిన కార్యాలను బట్టి వాళ్ళు దేవుని పొగుడుతున్నారు. ఈయన నా దేవుడు, ఈయన మా అందరి దేవుడు, ఈయన ఇజ్రాయేలుల దేవుడని వాళ్ళు ఘనపరుస్తూ ఉన్నారు. అసలు ఈయన నా దేవుడని ఎప్పుడు చెప్పాలా మనం? ఈయన నా దేవుడని ఎప్పుడు మనం పొగడాలా? అంటే ఒక్కరిని గనక మనం చూసుకుంటే వాళ్ళ ద్వారా మనం ఎంతో నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎవరు అనంటే రూతును మనం చూడాలా. రూతు అంటుంది, నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే నా దేవుడు. ఆ మాట ఎందుకన్నది? ఆ మాట ఎందుకు అలా పలికింది? ఆమెలో ఏం మేలు జరిగిందని, ఆమె ఏం మేలు పొందుకుందని, ఆమె ఏమి ఆశీర్వదించబడ్డదని, ఆమె ఆ దేవుని నమ్మి విశ్వసించి ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకి ఏం కిరీటం దొరికిందని ఆ మాట పలుకుతుంది. ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. చూడండి ప్రియులారా, శ్రమలు వస్తే ఏం దేవుడు అంటాం, కష్టాలు వస్తే ఏం దేవుడు అంటాం, రోగం వస్తే ఏం దేవుడు అంటాం, ప్రార్థన వినకపోతే ఏం దేవుడు అంటాం, సంవత్సరం నుంచి ప్రార్థన చేస్తున్నా ఏం జవాబు లేదు ఏం దేవుడు అంటాం, సంతానం లేదు 5 ఏళ్ళు అయిపోయింది ఏం దేవుడు అంటాం.
అప్పులలో బయట ఏం దేవుడు అంట? చూడండి ప్రియులారా, నా దేవుడని ఎప్పుడు చెప్పుకోవాలా మనము అంటే దేవుడు కార్యాలు చేసినప్పుడు చెప్పుకోవాలా? దేవుడు కార్యములు చేయకున్నప్పుడు చెప్పాలా? చూడండి ప్రియులారా, యోబును మనం చూస్తాం. సమస్తమును యోబు కోల్పోయాడు. పిల్లల్ని కోల్పోయాడు, డబ్బు కోల్పోయాడు, ఆస్తిపాస్తులు అన్నీ పోయాయి, బంధువులు దూరమై అందరూ దూరం అయ్యారు, అన్నీ పోయాయి, సమస్తమును కోల్పోయాడు ఆయన. కేవలం తాను తన భార్య మాత్రమే ఉంది. కానీ ఇంకొకటి అద్భుతమైన విషయం ఏంటంటే తన దేహంలో ఆరోగ్యాన్ని కోల్పోయాడు. తన దేహం అంతా కురుపులతో నిండబడ్డది. అయినా కూడా ఆయన నా దేవుడు అని అంటున్నాడు. నా దేవుడు గొప్ప దేవుడు అని మనం ఎప్పుడు చెప్తామంటే ఏదైనా మేలు చేస్తేనే నా దేవుడు అనే మాట మనం పలుకుతాం. కానీ ప్రియులారా, ఆయన నన్ను చూసినా చూడకపోయినా నా దేవుడే. ఆయన నన్ను ఏ స్థితిలో ఉంచినా నా దేవుడు అని చెప్పే స్థాయికి నువ్వు రావాలి. దేవుడు వాగ్దానం చేశాడు నాకు, ఆ వాగ్దానం ఇప్పటికీ నెరవేర్చబడలే, అయినా కూడా నా దేవుడే ఆయన. ఎందుకు? ఏదో ఒక దినం నాకు చేస్తాడని నిరీక్షణ రావాలా. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడని నువ్వు ఈరోజు చెప్తూ ఉన్నావు. మేలు పొంది చెప్పడం కాదు, కీడులో కూడా నువ్వు నా దేవుడని చెప్పే ధైర్యంలోనికి నువ్వు ఎదగాల. అలాంటి విశ్వాసము, అలాంటి భక్తి జీవితంలోనికి నువ్వు రావాలా. అలాంటి ప్రార్థన జీవితాన్ని కలిగి మనం జీవించాలా. అలాంటి క్రైస్తవులుగా మనము జీవించాలా. నా దేవుడు అని వాళ్ళు ఘనపరుస్తున్నారు. అనేకమైన అద్భుతాలు వాళ్ళు చూసి. ఈరోజు ఏ అద్భుతం నీ జీవితంలో జరగకపోయినా, ఏది అనుకున్నది నీ జీవితంలో జరగకపోయినా, నీ మనసేమి బాగలేకపోయినా, నువ్వు అనుకున్నవన్నిటికీ వ్యతిరేకంగా జరిగినా, అయినా నా దేవుడు గొప్పవాడు. ఇంట్లో శ్రమలు వచ్చాయా? ఇంట్లో కీడులు వచ్చాయా? ఏదైనా జరగరాని సంఘటనలు జరిగి ఎవరినైనా కోల్పోయావా? అయినా నా దేవుడే. నేను దేవుని మీద నమ్మకం పెట్టుకుంటే, ఎంత ప్రార్థన చేస్తే నాకు ఇచ్చిన గర్భఫలాన్ని ఇచ్చినట్టే తీసుకుపోతాడా? నేను దేవుని మీద అలిగానంటారు, నేను దేవుని సన్నిధికి రానంటారు. ఈసారైనా ఉద్యోగం వస్తుందేమనుకున్నా ఇప్పుడు కూడా ఉద్యోగం రాలేదంట. ఏమిటి ఇది? విశ్వాసంలో ఎదగలేని దేవుడు అంటే తెలియని జీవితం, ప్రార్థనలో ఎదగలేని జీవితం. ప్రియులారా, ఇది ఎదుగుదలకు తగిన జీవితము కాదు. ఎదుగుదల ఏమంటే ఏమీ లేకపోయినా నా దేవుడు గొప్ప దేవుడు. ఒక మాట రూతు అన్నదా? ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడిందా? మా దేవుడు గొప్ప దేవుడు అని చెప్పి మమ్మల్ని నమ్మించి దీంట్లో ముంచి లేక దీంట్లో దింపి ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని పెట్టారు, మా జీవితాలు మోడుబారిపోయాయి, మా బ్రతుకులు నాశనం అయిపోయాయి, ఏమైనా గొడవ పడ్డారా వాళ్ళు?
ఎందుకు? ఆమె నిజ దేవుని ఎరిగి ఉన్నది కనుక మేలు చేసినా నా దేవుడే, కీడు చేసినా నా దేవుడే. ఎందుకంటే మేలు జరిగితే ఆయన నేనిద్దరం కలిసి ఆనందిస్తాం, కీడు జరిగితే నేను ఆయన కలిసి ఏడుస్తాం. ఎంత గొప్ప విశ్వాసం చూడండి, ఎంత గొప్ప నమ్మకం చూడండి, ఎంత గొప్ప విశ్వాస వీరురాల్లో చూడండి ప్రియులారా. గనుక ఆమె జీవితానికి గొప్ప ఆదర్శప్రాయంగా ఉండాలని దేవుడు ఉద్దేశించాడు గనక పరిశుద్ధ గ్రంథములో ఆమె పేరును పెట్టాడు ఆయన. ఈరోజు నీ జీవితంలో ఏవేవైతే నీకు దూరం అయిపోతున్నాయో అవన్నీ ఒకరోజు వస్తాయని నిరీక్షణ కలిగి ఉండు. అన్నీ దూరం అయిపోయాయి, బంధాలు దూరం, నా భర్త దూరం అయ్యాడు, నా తండ్రి దూరం అయ్యాడు, పిల్లలు దూరం అయ్యారు, అందరు దూరం అయ్యారు, ఇంకే నాకెందుకు ఈ దేవుడు అనేవాళ్ళు కూడా ఉన్నారు. నాకేం మంచి జరిగిందని నేను రావాలా? చూడండి ప్రియులారా, మంచి జరిగితే కాదు, మంచి జరిగితే కాదు, నరకమును తప్పించుకొని క్రీస్తు చెంతకు నేను పోవాలా, క్రీస్తుతో ఉండాలా. అప్పటి వరకు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఆయన నన్ను చూసినా చూడకపోయినా, ఆయన నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నా జీవితంలో నా బ్రతుకులో ఎప్పటికీ ఏనాటికి ఆయన నేను దూరం చేసుకోను. ఆయన నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయన నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఆయన నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నా తండ్రి ఆయనే, నా దేవుడు ఆయనే, నా భర్త ఆయనే, నాతో ఆయన ఎప్పటికీ ఉంటాడనే నిరీక్షణ కలిగి మనం ఉండాలి. అది విశ్వాస జీవితంలో నమ్మకత్వాన్ని కనపరుచుకొనడము. మంచి విశ్వాసురాలుగా, మంచి విశ్వాసిగా, మంచి సేవకునిగా, మంచి సేవకురాలుగా, మంచి ప్రవక్తగా నువ్వు ఉండాలి అని అంటే ఈ లక్షణాలు మనలో ఉండాలి. ఏ లక్షణాలు? ప్రేమిస్తే మంచోడు, ప్రేమించకపోతే చెడ్డోడు. మాట్లాడితే మంచోడు, మాట్లాడకపోతే మంచోడు కాదు. ఏమైనా ఇస్తే మంచోడు, ఇవ్వకపోతే మంచోడు కాదు. ఇది కాదు, ఇది చిన్న పిల్లల చేష్టలు చేసినట్లుగా. ఆయన కనిపించినా కనిపించకపోయినా, ఆయన ముందు ఉన్నా లేకపోయినా, ఆయన ఏమైనా ఇచ్చినా ఇయ్యకపోయినా, ఆయన కొట్టినా తిట్టినా ఏమి చేసినా ఆయనే నా దేవుడు, నేను ఆయన నమ్ముతున్నాను, ఆయనే నా ఆశ్రయదుర్గమని దృఢ విశ్వాసం కలిగి నువ్వు జీవించినట్లయితే ఆ దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాడు. అటు విశ్వాసంలో ఎదిగి ఫలించి అభివృద్ధి చెందాలని, ఆ స్థాయికి నీ విశ్వాసం నీ జీవితం రావాలని ఆశిస్తూ ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు మన వినికిట్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు. ఈ నీ మాటలు మా అందరిలో ఫలింపజేసి మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.